మన ఇంట్లో ప్రతిరోజు బియ్యం వండడమే మనం చూస్తాం కదా, కానీ బియ్యం వెనుకున్న చరిత్ర, శాస్త్రం, రహస్యాలు అయితే మనకు తెలియదు. ఈ వీడియోలో బియ్యం గురించి మీరు ఎప్పటికీ మర్చిపోలేని ఆశ్చర్యకరమైన నిజాలు నేను చెప్తాను. బియ్యం చరిత్ర సుమారు పదివేల సంవత్సరాల కిందట చైనాలో ప్రారంభమైందంట. ఇది యాంగ్జీ నది ఒడ్డున మొదలైన బియ్యం పంట నేడు సగం ప్రపంచాన్ని పోషిస్తుంది. బియ్యం ప్రధానంగా ఆసియా ఖండంలో సివిలైజేషన్కి జీవనాధారంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా నలభై వేల కంటే ఎక్కువ రకాల బియ్యం ఉన్నాయి. మనకు తెలిసి బాస్మతి, సోనా మసూరి మాత్రమే కాదు, black rice, basmati rice, jasmine rice, sticky rice లాంటి వేరువేరు రకాలు ఉన్నాయి. చైనాలో బ్లాక్ రైస్ను Forbidden Rice అని, అది కేవలం రాజులకి అనుమతించిన పంట అని చెప్పేవారంట. ఒక కిలో బియ్యం పండించడానికి సుమారు మూడు వేల నుంచి ఐదు వేల లీటర్ల నీరు అవసరం అవుతుంది. అందుకే రైతుల కష్టం మన ప్రతి గింజలో గుర్తుంచుకోవాలి. బియ్యం కల్టివేషన్కి ఎక్కువగా నీటి వనరులు అవసరం అవడం వల్ల ఇది వాటర్ ఇంటెన్సివ్ క్రాప్గా ప్రసిద్ధి చెందింది. సరైన విధంగా బియ్యాన్ని నిల్వ ఉంచితే దాదాపు ముప్పై సంవత్సరాల వరకు చెడిపోకుండా ఉంటాయంట. అందుకే ఇది ఎమర్జెన్సీ ఫుడ్ స్టోర్కి వాడతారు. ఆర్మీ, డిజాస్టర్ జోన్స్లో బియ్యం ప్రధానంగా నిల్వ ఉంచుతారు. రైస్ డిఎన్ఏ ప్రొటెక్ట్ చేయగల గింజ అని సైంటిస్టులు గుర్తించారు. ఆహార శాస్త్ర పరిశోధనలో బియ్యం గింజలతో పురాతన జాతుల జెనెటిక్ హిస్టరీ కూడా తెలుసుకుంటారు. రైస్ వాటర్ అంటే కేవలం వంటకు కాదు, చైనీస్, జాపనీస్ స్త్రీలు దాన్ని స్కిన్ గ్లో, హెయిర్ గ్లో కోసం కూడా వాడుతున్నారు. ఇప్పుడు బియ్యం స్టార్చ్తో షాంపూస్, ఫేస్ ప్యాక్స్ డిజైన్ చేస్తున్నారు. ప్రాచీన జపాన్, చైనా దేశాల్లో బియ్యం పిండిని కాగితం తయారీకి, చైనాలో గోడలపై వేసే ప్లాస్టర్కి ఉపయోగించేవారట. ఇక బియ్యం నీరు ముఖానికి ఫెయిర్నెస్ మరియు స్కిన్ టైట్నింగ్కి వాడే పద్ధతులుగా ఈ కాలంలో కూడా ఉపయోగిస్తున్నారు. రైస్నే ఎక్కువ మంది జనాభా తినే ప్రధాన ఆహార పంటగా వాడుతున్నారు కదా. ప్రపంచ జనాభాలో సుమారు యాభై శాతం మంది ప్రతిరోజు బియ్యాన్ని తింటున్నారంట. బియ్యం అంటే కేవలం ఆహారం అయితే కాదు, అది మన సంస్కృతి, మన చరిత్ర, మన రైతు శ్రమకు గుర్తు. ఇక మీదట మీరు బియ్యాన్ని చూసినప్పుడు ఈ రహస్యాలు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేసుకోండి. Thank you all.